నాకు తెలిసి అయితే కాంగ్రెస్ పార్టీ నుండి PJR కూతురు ఆమెకి ఇస్తే కొంతవరకు పార్టీ అనేది ఇక్కడ బాగుంటుంది అనుకుంటున్నాను నేనైతే కాంగ్రెస్ పార్టీ నుండి.
టీఆర్ఎస్ నుంచి ఎవరికి వచ్చే ఛాన్స్ ఉంది టికెట్?
టీఆర్ఎస్ నుండి కూడా ఇప్పుడు వాళ్ళ కొడుకు కూడా కొంచెం పెద్దవాడే ఉన్నాడు, ఇరవై మూడు ఇరవై నాలుగు సంవత్సరాలు ఉన్నాయి. వాళ్ళ కొడుకు ఇస్తే మళ్ళీ ఆయన ఇప్పటికే మూడు సార్లు ఎమ్మెల్యేగా గెలిచాడు. ఈసారి ఇస్తే హైదరా ఇది నాలుగోసారి కూడా వాళ్ళు గెలిచే అవకాశం కూడా ఉంది. బై మిస్టేక్ అయి వేరే వాళ్ళకి ఇస్తే కొంతవరకు ఓట్ బ్యాంకింగ్ అనేది తగ్గిపోద్దని అనుకుంటాను. ఇప్పటికే హైదరాబాద్లో కానివ్వండి చుట్టుపక్కల కూడా ఓట్ బ్యాంకింగ్ అనేప్పటికీ ఉన్నప్పటికీ కూడా క్యాండిడేట్స్ కరెక్ట్గా లేకపోవడం వల్ల ఆ ఓట్ బ్యాంకింగ్ ఒకటే మైనస్ కాకుండా క్యాండిడేట్లు ఓడిపోవడం కూడా జరుగుతుంది. పెద్ద పెద్ద ఓట్ షేరింగ్ తోటి కూడా బీఆర్ఎస్ ఓడిపోలేదు. ఓటు పరంగా ఉంది కానీ క్యాండిడేట్ పరంగా మైనస్లో ఉంది ఇక్కడ.
మనకి
మైనంపల్లి వస్తాడు అంటాడు, మరి మైనంపల్లి వస్తే ఎట్లుంటుంది? మైనంపల్లి హనుమంతరావు.
ఒకటండి, ఈ రాజకీయాల్లో ముఖ్యంగా మైనంపల్లి కానివ్వండి ఇంకోరు కానీ ఇంకోరు కానీ ఒకళ్ళకే వాళ్ళ వాళ్ళ కుటుంబాలకు ఇప్పటికే పదిసార్లు టికెట్ ఇస్తున్నారు.
వారసత్వం.
ఆ వారసత్వం మొత్తం అంతా అదే జరుగుతుంది. ఇప్పుడు గతంలో మనం చూసాం, బీఆర్ఎస్ పార్టీ నుండి ఆయనకు టికెట్ ఇచ్చారు. ఆయనకు నాకు టికెట్ వద్దు, నా కొడుకు కూడా టికెట్ ఇస్తేనే బీఆర్ఎస్లో ఉంటాం, లేకుంటే బీఆర్ఎస్లో ఉంటామని ఊడవికొని వేరు. మళ్ళీ పోయిన వాళ్ళు మళ్ళీ కాంగ్రెస్ పార్టీలో రెండు టికెట్లు ఇస్తేనే అక్కడ ఉన్నారు. అంటే పార్టీ టికెట్లు అమ్ముకుంటున్నారా లేకుంటే అసలు ఏం జరుగుతుందో అర్థమైంది. కష్టపడ్డ కార్యకర్తకు గుర్తింపు ఉండట్లేదు. సో నేను అనేది ఏంటంటే కష్టపడ్డ కార్యకర్తలు ఎవరైతే ఉంటారో, లేదంటే ఇంతకుముందు ఇప్పుడు నేను చెప్పాను కదా PJR కూతురు అని, వాళ్ళు కాంగ్రెస్ పార్టీ కోసం కష్టపడ్డారు కాబట్టి వాళ్ళ కుటుంబం ఇప్పటికి కూడా కాంగ్రెస్లో ఉంది కాబట్టి అలాంటి వాళ్ళకి ఇస్తే బాగుంటుంది అనుకుంటాను.
నవీన్ యాదవ్ కూడా రంగంలో దిగే ఛాన్స్ ఉంది అన్నట్టు వార్తలు వస్తున్నాయి. ఎలా ఉండబోతుంది? యూత్ కూడా చాలా మంది నవీన్ యాదవ్ మద్దతు ఇస్తున్నారు. ఎలా చూడొచ్చు మరి ఈ విషయాన్ని?
నేను అదే అంటున్నాండి, ఎవరు దిగినా ఎవరు దిగకున్నా క్యాండిడేట్ని బట్టి మనం అన అంటే వాళ్ళు ఎవరైతే క్యాండిడేట్ని అనౌన్స్ చేస్తారో దాన్ని బట్టే ఉంటుందండి. పార్టీ టికెట్ వస్తే తప్పకుండా మీరు అన్నట్టు బలం ఉంటుంది, యూత్ కానీ అందరు సపోర్ట్ చేస్తారు. పార్టీ టికెట్ ఇవ్వకుండా ఆయన రంగంలోకి దిగినా ఏడ దిగినా కూడా వ్యక్తిపరంగా అంత ఓట్లు సంపాదించలేడని నేను అనుకుంటున్నా.
అలా జూబ్లీ హిల్స్ ఈసారి కూటమి కూడా అంటే ఇన్వాల్వ్ అవుతున్నట్టు వార్తలు వస్తున్నాయి. ఒకవేళ కూటమి ఇన్వాల్వ్ అయ్యే ఛాన్స్ ఉంటే ఏ ఏది ఏది గెలిచే ఛాన్స్ ఉందన్న తెలంగాణలో?
తప్పకుండా మీరు అన్నట్టు ఇప్పుడు సీఎం రమేష్ గారు కూడా అదే ఒక సూచన చేశారు. హైదరాబాద్లో టీడీపీ ఉన్ను బీజేపీ కాంగ్రెస్ కాంగ్రెస్ పార్టీ కానీ జనసేన ఈ కూటమితోటి హైదరాబాద్లో పోటీ చేస్తే తప్పేముంది అని అన్నాడు.
జనసేన.
సో ఏంటంటే ఇప్పుడు ప్రజాస్వామ్య దేశంలో ఎవరు ఎక్కడ నుండైనా పోటీ చేయొచ్చండి. ఎంతమంది పొత్తు పెట్టుకుని వచ్చినా ఎన్ని రకాలు వచ్చినా ఇక్కడ ఇంతకుముందు ఇప్పటి వరకు కూడా ఇప్పుడు పదిహేను సంవత్సరాలు ఇక్కడ బీఆర్ఎస్ జెండానే ఎగిరింది కాబట్టి తప్పకుండా నాకున్న అంచనా ప్రకారం అయితే మళ్ళీ బీఆర్ఎస్ జెండా ఎగురుద్ది. లేదు కొంతవరకు కాంగ్రెస్ పార్టీ కూడా ఆలోచించి కష్టపడ్డ కార్యకర్తలకు కష్టపడ్డ కాంగ్రెస్ ఇప్పుడు ఇన్ని సంవత్సరాలు కాంగ్రెస్లో ఉంటూ కాంగ్రెస్ పార్టీ కోసం కొన్ని లక్షల కోట్ల రూపాయలు వెచ్చించి ఆ పార్టీని నిలబెట్టిన వాళ్ళకు టికెట్ ఇస్తామని అనుకుంటే తప్పకుండా మార్పు అనేది జరిగే అవకాశం.